ముందుగా ఒక లైక్ బటన్ నొక్కి ఈ వీడియోని పూర్తిగా చూస్తే ఫలితం పూర్తిగా దక్కుతుంది.
ప్రపంచ చరిత్రలో తన తెలివితో, వ్యూహంతో, ఆత్మవిశ్వాసంతో, సాహసంతో దేశాన్ని మార్చిన గొప్ప మహనీయుడు చాణక్యుడు. ఆయన చెప్పిన నీతులు, ఆలోచనలు మనం జీవితంలో విజయం సాధించడానికి ఈ రోజుకి మార్గదర్శకాలు అవుతున్నాయి. చాణక్య నీతి మనకు ఏం చెబుతోంది? మీరు మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే దయచేసి వెంటనే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. మొదటగా, జీవితంలో అవకాశాలు ఒక్కసారే వస్తాయి. వాటిని పట్టుకోవడం తెలివైనవాడి లక్షణం. మనలో చాలా మంది విజయానికి దగ్గరగా వచ్చి కూడా అవకాశాన్ని వదిలేస్తారు. ఎందుకంటే వారు భయపడతారు, ఆలస్యం చేస్తారు. కానీ విజేతలు మాత్రం అవకాశాన్ని పట్టుకొని దాన్ని విజయంలోకి మార్చేస్తారు. గమనించండి, మీరు చిన్న పని చేసినా దానిని పెద్దదిగా మార్చే శక్తి మీలోనే ఉంది. రెండవది, సమయం మన బలహీనతను ఎప్పటికీ కప్పిపుచ్చదు. చాణక్యుడు చెప్పిన ఈ మాట చాలా గొప్పది. మన కష్టపడటం, పట్టుదల, నిజాయితీ ఇవి ఎప్పటికైనా వెలుగులోకి వస్తాయి. మీరు ఈ రోజు కష్టపడుతున్నా, ఎవరూ గమనించకపోయినా, రేపు మీ విజయం మీకోసం మాట్లాడుతుంది. కాబట్టి మీరు చేసే పనిని ఎప్పుడూ చిన్నది అనుకోవద్దు. ప్రతిరోజు క్రమశిక్షణతో ముందుకు సాగితే విజయం తప్పకుండా వస్తుంది. మూడవది, స్నేహం ఎవరితో చేయాలి, శత్రుత్వం ఎవరితో చేయాలి అన్నది జీవిత విజయాన్ని నిర్ణయిస్తుంది. మన చుట్టూ ఉన్నవాళ్లు మనల్ని విజయవంతం చేయగలరు, లేదా వెనక్కి నెట్టగలరు. సరైన స్నేహితులను ఎంచుకోవడం అంటే సగం విజయం సాధించినట్టే. చెడు అలవాట్లు ఉన్న వారితో ఉంటే మనం కూడా అలాంటి వారే అవుతాం. కానీ మంచి ఆలోచనలున్న వారితో ఉంటే మన జీవితం మెరుగుపడుతుంది. నాలుగవది, ధైర్యవంతుడు మాత్రమే ప్రపంచాన్ని మార్చగలడు. కష్టాలు ఎవరికి రావు? ప్రతి ఒక్కరికి వస్తాయి. కానీ వాటిని ఎదుర్కొని ముందుకు వెళ్లేవాడే గొప్పవాడు. భయపడేవాడు జీవితంలో ఒక అడుగు కూడా ముందుకు వేయలేడు. కాబట్టి ఎలాంటి పరిస్థితి వచ్చినా నేను చేయగలను అనే ధైర్యం ఉండాలి. ఐదవది, విజయానికి రహస్యం క్రమశిక్షణ, కృషి, ఆత్మవిశ్వాసం. ఈ మూడు లేకపోతే ఎవరూ విజయవంతం కాలేరు. ఉదాహరణకు, ఒక విద్యార్థి ప్రతిరోజూ క్రమంగా చదివితే మాత్రమే పరీక్షలో విజయం సాధించగలడు. ఒక వ్యాపారవేత్త ప్రతిరోజూ శ్రద్ధతో పనిచేస్తే మాత్రమే విజయవంతమైన వ్యాపారిగా మారగలడు.
మిత్రులారా, ఈ చాణక్య నీతులు మనలోని బలాన్ని మేల్కొలుపుతాయి. మీరు విద్యార్థి అయినా, ఉద్యోగి అయినా, వ్యాపారి అయినా కష్టపడి పని చేయండి. ధైర్యంగా ముందుకు సాగండి. సరైన నిర్ణయాలు తీసుకోండి. గమనించండి. 1. అవకాశాన్ని పట్టుకోండి. 2. సమయాన్ని వృధా చేయకండి. 3. మంచి స్నేహితులను ఎంచుకోండి. 4. ధైర్యాన్ని కోల్పోవద్దు. 5. క్రమశిక్షణతో కష్టపడండి. ఇవి పాటిస్తే మీ జీవితాన్ని ఎవరూ ఆపలేరు. మీరు ఎలాంటి కలలు కనుతున్నారో వాటిని నిజం చేసే శక్తి మీలోనే ఉంది. చాణక్య గారి నీతి మనకు చెప్పినట్టే, ధైర్యవంతుడే ప్రపంచాన్ని గెలుస్తాడు. మీ జీవితంలో ప్రతి క్షణం విజయానికి దగ్గర చేస్తుంది. అందుకే నేడు నిర్ణయం తీసుకోండి. నేను వెనక్కి తగ్గను, నేను కష్టపడతాను, నేను గెలుస్తాను. ధన్యవాదాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే దయచేసి షేర్, కామెంట్, లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు వచ్చిన కల కూడా మాతో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said you.